కర్నూలుకు చెందిన ప్రముఖులు గ్యాస్ట్రోఎంట్రాలజీవైద్యులు శంకర్ శర్మ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. డాక్టర్ శంకర్ శర్మ జన్మదినం సందర్భంగా సమాచార శాఖ కార్యాలయ ఆవరణంలో పేదలకు కంటి అద్దాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నారు. మనిషి యొక్క భావాలు కండ్లలో తెలుస్తాయన్నారు. కండ్లు లేని వారికి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో త్వరలో చికిత్స అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందన్నారు.
బాధ ఉన్నాడు ఆయన.
సార్ ఇట్లా రాండి సార్.
చాలా మంచోడే.
ఇతర సగం రండి అమ్మా, సగం ఇతరులు రండి, లేడీస్ ఇతరులు రండి,
రాండమ్మా, నువ్వు గ్రూప్ ఫోటో తీసినాక దగ్గర జరగండి, అట్లా దగ్గర జరగండి
దగ్గర రండి.
సార్, దగ్గర నువ్వు కూడా
వచ్చేసి
ముందు అందియండి సార్. అందించినాక అన్ని పట్టుకున్నాక ఒకటి తీద్దాం, తర్వాత మళ్ళీ తీద్దాం. తీసుకోండి.
మీ పేర్లు ఏమి? ఆ ముందు పేర్ల ప్రకారం ఇచ్చి
కొంచెం రెడీ వెనక్కి కొంచెం
అట్లే ఉండండి, అట్లే మిస్ పెట్టొద్దండి. రెడీ సార్,
అది రా.
ఒక ఫోటో తీసుకుంటాము
సరే ఇట్రా అండి, మీరు అంత వెనక్కి రండి. దా ఇట్రా.
వెళ్ళిపోయింటే రాత్రే చెప్పాల్సింది.
సార్. చూడండి సార్ ఇట్లా.
వెళ్ళిపోయింటానా
Ready sir,
అట్టగన్నా పైన కట్టాల్సిందే.
ready sir,
ఒక నిమిషం.
ఉండండి ఉండండి, నాకు
ready sir, okay.
Collectorate కార్యాలయం వద్ద ఉండే మీడియా పాయింట్లో ఉచిత అద్దాల పంపిణీ కార్యక్రమము చేసి నా జన్మదిన సందర్భంగా ఉచిత కళ్ళద్దాల వాళ్ళకి ఇవ్వడంతో నాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. సర్వేంద్రియాణం నయనం ప్రధానం. ఈ ప్రపంచాన్ని, ఈ విశ్వాన్ని మన కళ్ళలో కళ్ళతో మనం చూడగలుగుతున్నాము అంటే ఆ కళ్ళు ఎంత విలువైనవో తెలుస్తుంది. ఆ రకంగానే మనం ఆ కంటితో చూసేటప్పుడే చాలా ఎక్స్ప్రెషన్స్ కూడా కళ్ళల్లో తెలుస్తాయి. నీ ఆనందం తెలుస్తుంది, నీ దుఃఖం తెలుస్తుంది, నీ కోపం తెలుస్తుంది, తర్వాత నీ క్రౌర్యం తెలుస్తుంది, అన్నీ కూడా కళ్ళల్లో తెలుస్తుంది, నీ అందం కూడా. అందుకే ఇంగ్లీష్లో beauty lies in the eyes of beholder అని, కళ్ళల్లో అంత అందం ఉంటుంది అని. అందమైన కళ్ళను కూడా కవులు ఎంతోమంది చిత్రీకరిస్తారు. కానీ కంటి చూపు అనేది కూడా ఇప్పుడు ఈ కంటి చూపు లేని వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకి లేటెస్ట్ డెవలప్మెంట్లో ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ బాగా డెవలప్ అయినాక రేపు బ్రెయిన్లో ఒక చిప్ అరేంజ్ చేసినారంటే ఆ హాస్పిటల్ ఏరియాలో బ్రెయిన్లో అక్కడ కానీ అమర్చగలిగి ఇచ్చేసినారంటే ఫస్ట్ అంటే ఫ్యూచర్ డెవలప్మెంట్లో ఈవెన్ కళ్ళు లేని వాళ్ళు కూడా కళ్ళు చూసే విధంగా సైన్స్ డెవలప్ అవుతూ ఉంది. బట్ వీటన్నిటికి కూడా పైనుండి ఒక దైవ కార్యంలాగా ఒక దేవుని ఆశీస్సులు ఉండాలి. అలాంటప్పుడే ఆ కార్యక్రమం కూడా సైంటిస్టులు చేసేది సక్సెస్ అవుతుంది. సైన్స్ అనేది దేవునికి వ్యతిరేకం కాదు, దేవుడు అనేది సైన్స్కు వ్యతిరేకం కాదు. సర్వ మతాలు, సర్వ కులాలు, సర్వ జాతులు, భిన్న జాతులు అందరూ కూడా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఒకరికి సహాయం చేసినప్పుడే ఎక్కువ ఆనందంగా ఉంటుంది అనే విషయం నాకు తెలిసి నా జీవితంలో ఈ ఈరోజు పుట్టినరోజు కూడా ఒక సహాయ కార్యక్రమం చేస్తూ జరుపుకోవడము వాళ్ళందరి.
ఈరోజు కర్నూలు కలెక్టర్ మీడియా రూమ్ దగ్గర జర్నలిస్టులకు కంటి అద్దాలను పంపిణీ చేయడం జరిగింది. అయితే పదమూడవ తేదీన పరీక్షలు చేశాము. వాళ్ళకి అద్దాలు అవసరమైతే ఈరోజు సమాజ సేవకుడు డాక్టర్ శంకర్ శర్మ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆయన ఉచితంగా అద్దాలు ఇవ్వడం అనేది అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అయితే నిత్యము ఏదో ఒక సేవ చేస్తున్న వ్యక్తి ఎవరంటే శంకర్ శర్మ. అలాంటి వ్యక్తి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుతున్నాను. అయితే జర్నలిస్టులు ఈ మధ్య అనారోగ్య సమస్యలతో వివిధ రకాల కారణాలతో మృతి చెందుతూ అనారోగ్య పాలవుతున్నారు. కనుక మేము ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాము, అయ్యా జర్నలిస్టుల పట్ల వాళ్ళ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. అయితే వాళ్ళకు ఏవైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలు కూడా అమలు చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పేసి ఈరోజు డాక్టర్ శంకర్ శర్మ గారి పుట్టినరోజు సందర్భంగా అద్దాలు పంపిణీ చేయడంతో మేము ఆయనకు కృతజ్ఞత.